నమస్కారం, ఐడ్రీమ్ ప్రేక్షకులకు స్వాగతం. vishnu sahasranamam ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, మగవారు మాత్రమే చదవాలా, ఆడవాళ్ళు చదవకూడదా, ఇలాంటి అనుమానాలు చాలానే ఉన్నాయి. వాటి గురించి ఇవాళ పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు న్యాయవాది శ్రీధర్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
ఎలా ఉన్నారండి?
బాగున్నా.
గురుగారు, నార్మల్గా ఏంటి అంటే vishnu sahasranamam ఆడవారు చదవకూడదని, మగవారు మాత్రమే చదవాలని ఇలాంటి అపోహలు ఉన్నాయండి. vishnu sahasranamam చదివే విధి విధానాలు ఏంటి? జాతక దోషాలు ఉండే వాళ్ళు కూడా విష్ణు సహస్రనామం vishnu sahasranamam చదవచ్చు అంటున్నారు కదండి. ఈ రోజు ముఖ్యంగా vishnu sahasranamam గొప్పతనం మా ప్రేక్షకులకు తెలియచేస్తారా అండి?
విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృత్ భూతహృద్ భావ భూతాత్మ భూత భావన. అర్థము, విష్ణు అనేవాడు సర్వ పదార్థములో సర్వ జీవరాశుల్లో వసించువాడు అని అర్థం.
హ్మ్.
అలాంటి విష్ణుమయం విష్ణుమయం జగత్ అంటున్నారు. అంటే ఈ జగత్తు, ఈ సర్వలోకాలన్నింటి కూడా వ్యాపించిన వాడే విష్ణు.
హ్మ్.
ఆ విష్ణువుకి ఇంకొక నామము వాసుదేవుడు అని అర్థం. సర్వ జీవరాశుల్లో సర్వభూతానాం అంతరాత్మ, వసించువాడు వాసుదేవుడు అని అర్థం.
హ్మ్.
విష్ణు సహస్రనామాన్ని మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే కర్త, భోక్త, క్రియ, కర్మ అన్నీ కూడా ఆ పరమాత్మయే అని తెలియజేస్తున్నది vishnu sahasranamam.
హ్మ్.
చెప్పిన వారు దీని యొక్క విష్ణు సహస్రనామాన్ని ప్రపంచానికి అందించిన వారు ఎవరు? సాక్షాత్ భీష్మ పితామహుడు.
హ్మ్.
అంపశయ్య మీద ఉన్నప్పుడు ధర్మరాజుకి ఈ vishnu sahasranamam ద్వారా అనేక ధర్మశాస్త్రాలు అతడు తెలియజేస్తాడు. వైశంపాయన, వ్యాస భగవానుడు, శుకయోగీంద్రులు వారు, శ్రీకృష్ణ పరమాత్మ, ఇంకా ఎందరెందరో మహర్షులు దేవర్షులు వచ్చినప్పుడు ధర్మరాజుని ఒక ప్రేరేపణ చేస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ.
హ్మ్.
ఆయన జ్ఞాననిధి భక్తుడు అయిన భీష్ముడి దగ్గర నుంచి మీరు విషయాలు తెలుసుకోవాలన్నప్పుడు పరమాత్మ స్వరూపం ఎలా ఉంటుంది అని చెప్పి భీష్ముడు అలవోకగా శ్రీకృష్ణ పరమాత్మను చూసి పులకరించి యాని నామాని గౌనాని ఋషిభీ పరిగీతాని అని వస్తుంది ఒక పదం.
హ్మ్.
అంటే మొత్తం ఎందరెందరో మహర్షులు ఆ భగవంతుని ధ్యానించి అనుభవించిన సారాన్ని ఒక్కొక్క ఋషి ఒక్కొక్క పదజాలాన్ని చెప్పిన పదాన్ని కూర్పు చేసి సహస్రనామాలుగా భీష్మ పితామహుడు శ్రీకృష్ణుడు సమక్షంలో చెప్పి ఒప్పించి మెప్పించిందే విష్ణు సహస్రనామం.
హ్మ్. అందించారు. హ్మ్.
కాబట్టి విష్ణు సహస్రనామంలో దానికి ఎన్నో విధాలుగా ఒక ధ్యానమని, ఒక ధ్యేయం, ఒక మంత్రస్వరూపం
హ్మ్.
మనకిచ్చినవాడు వేదవ్యాస మహర్షి, భగవాన్ ఋషి వేదవ్యాస అంటారు. మంత్రం ఈ విష్ణు సహస్రనామం అనే మంత్రం.
హ్మ్.
ఎవరి మీద మనం దృష్టి పెట్టాలి? దేవకీనందుడైన శ్రీకృష్ణ పరమాత్మ మీద దృష్టిని సారించండి.
హ్మ్.
ఎక్కడ పెట్టాలి? నీ భక్తి రసాన్నంతా కూడా హృదయ చక్రం నుంచి ఆజ్ఞచక్రం వరకు దృష్టిని సారించి అక్కడ నుంచి నువ్వు వెళ్ళవలసిన ఆ భావజాలం సహస్రారానికి వెళ్ళి మొత్తం విశ్వమంతా కూడా విష్ణువే అని మనసును కేంద్రీకరించి చూడడమే విష్ణు సహస్రనామం యొక్క పరమ ఉద్దేశం.
హ్మ్.
అలాగే ఎన్నో పదాలు, అంటే ఒక్కొక్క సృష్టి, స్థితి, లయకు సంబంధించిన పదాలు ఉన్నాయి.
హ్మ్.
పరమాత్మ జ్యోతిస్వరూపుడు అని, ఆదిత్యుడని పదాలు ఉన్నాయి. ఆ పరమాత్మని హృషికేశుడు అంటే హృషికములు అంటే ఇంద్రియములు, వాటిని నియంత్రించువాడు అనే పదం ఉంది. పద్మనాభుడు అంటే పద్మం వంటి నాభి కలిగిన వాడు, సర్వ సృష్టికి మూలకారకుడు. వాడి నుండి పద్మమనే నాభి నుంచి బ్రహ్మ ఉద్భవించి తప తపః అని ఆ జ్ఞానం ద్వారా ఈ సృష్టిని చేశాడు.
హ్మ్.
కాబట్టి విష్ణు సహస్రనామాన్ని మనం తరిచి చూసిన ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అద్భుతమైన అర్థం, అద్భుతమైన సందర్భం.
హ్మ్.
ఆ సందర్భానుసారంగా మనకు ఒక జ్ఞాననేత్రం వికసించడానికి ఆస్కారం.
హ్మ్.
కాబట్టి విష్ణు సహస్రనామాన్ని ఎవరు చదవాలి, ఎవరికి అర్హత ఉంది అంటే స్త్రీలైతే వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళకు కూడా హక్కు ఉంది.
<laughs>
ఎవరైనా కూడా అంటే శుభ తెల్లవారు సమయంలో, సాయం సంధ్యా సమయం లోపల మనం పఠించవచ్చు.
హ్మ్. ఓకే.
స్త్రీలు కానీ పురుషులని కానీ భేదం విష్ణు సహస్రనామం చూడలేదు. అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు కూడా విష్ణు సహస్రనామాన్ని పఠించవచ్చు.
హ్మ్.
సాక్షాత్ పరమశివుడే పార్వతికి చెప్తున్నారు కదా, ఒక్కొక్క విష్ణు సహస్రనామంలో ఉన్న ఒక్కొక్క నామము రామనామం ఒక్కటి is equal to Vishnu Sahasranamam అని పరమశివుడే ఉపదేశం చేస్తున్నారు కా మీతి అని చెప్తున్నారు కదా.
శ్రీరామ రామ రామేతి.
కాబట్టి ఒక్కొక్క విషయాన్ని మనము చూసినప్పుడు vishnu sahasranamam లోపల ఎన్నెన్నో పదాలు. మధుసూదన అంటే మధు అనే రాక్షసుణ్ణి వధించినవాడు, మధువు అంటే అమృతం ఇచ్చినవాడు, అమృతం తెచ్చినవాడు. అలాగా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అర్థం, ఆ అర్థం లోపల పరమార్థం.
హ్మ్.
దీని ఈ vishnu sahasranamam పఠించినంత వల్లనే మనకేమొస్తుందంటే ధర్మాచరణ ఎలా చేయాలి, జ్ఞానం ఎలా ఉపాసించాలి, మోక్షగతిని ఎలా పొందాలి.
హ్మ్.
అందుకనే vishnu sahasranamam చదివాక భీష్మ ఏకాదశి నాడు ఉత్తరాయణం జరిగాక ఎవరు భీష్మ పితామహుడు పరమపదానికే వెళ్ళిపోయాడు. గంగాతనయుడు కదా, గంగపుత్రుడు భీష్ముడు.
గంగపుత్రుడు.
కాబట్టి అలాంటి ఒక గంగ అనేది పవిత్రమైన నామం. అసలు గంగమ్మ అంటేనే ఒక గొప్ప భావం, పవిత్రతకు మూలం.
హ్మ్. పవిత్రత.
అలాంటి గంగమ్మ పుత్రుడు ఎవరు?
హ్మ్.
భీష్మ పితామహుడు. కాబట్టి వారిచ్చిన ఆ వారు ఉపదేశించిన vishnu sahasranamam లోకానికంతటికి కూడా ఒక గొప్ప సెదతీరేంత గొప్ప రహస్యాలు దాంట్లో ఇమిడీకృతం ఉన్నాయి. కానీ దాన్ని ఒక ఉచ్చారణ దోషం లేకుండా ఒక క్రమ పద్ధతిలో వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌ పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం.
హ్మ్. తపోనిధి.
కాబట్టి వేదవ్యాసులు వారు, వారి తండ్రి గారు శక్తి, వారి తండ్రి వశిష్ఠుడు, అలాగే వ్యాస భగవానుడి యొక్క పుత్రుడు శుకుడు, శుకతాతం తపోనిధిం శుకుడు, శుకుడు ద్వారా భాగవతం ప్రపంచానికి చాటింపబడింది.
హ్మ్. హ్మ్.
వ్యా వేదవ్యాసుల ద్వారా మహాభారతం విశ్వవ్యాప్తమైంది. అంటే అతను రాసింది జయ సంహిత, అది విశ్వవ్యాప్తమైంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎన్నెన్నో గొప్ప రహస్యాలు కూడిన vishnu sahasranamam. అంటే దాని గురించి మనం చర్చించాలన్నప్పుడు ప్రశ్న ఇవాళ స్త్రీలు నామం జపించవచ్చా అంటే కలియుగం లోపల నామస్మరణే ముక్తికి మార్గం.
అంటే ఎందుకు వచ్చిందో తెలియదండి ఇది. అంటే ఆడవారు vishnu sahasranamam చదవకూడదు, లలితా సహస్రనామం చదువుకోవచ్చు, కానీ vishnu sahasranamam పురుషులు మాత్రమే చదవాలి అని అంటూ ఉన్నారు.
అట్లా ఎక్కడుందో ఎవరు చెప్తున్నారు? ఇప్పుడు మనం ఏంటంటే ఆ చెప్పేవారిని బట్టి ఎందుకు చెప్తున్నారో మనం అర్థం చేసుకోవాలి.
<laughs> హ్మ్. ఓకే.
ఇప్పుడు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం రెండు ఒకటే కనిపించినా vishnu sahasranamam లోపల భక్తి పారవశ్యం ఉంది.
హ్మ్.
లలితా సహస్రనామాన్ని మనం తప్పుపడట్లేదు, కానీ దాంట్లో యోగశాస్త్రం అది. లలితా సహస్రనామం లోపల మనం చాలా సుస్పష్టంగా విశ్లేషణ చేస్తే కుండలిని జాగృతికి సంబంధించిన విషయాలు లలితా సహస్రనామంలో ఉన్నాయి. కాబట్టి కుండలిని జాగృతం చేసే పద్ధతిలో ఏదన్నా ఒక చిన్న అవరోధం కలిగిన, ఒక తప్పిదం జరిగిన ఆ మనిషి యొక్క స్థితిగతులే మారిపోతాయి. కాబట్టి లలిత అనే పదము అమ్మవారికి సంబంధించింది కాబట్టి, అమ్మవారు స్త్రీ కాబట్టి, విష్ణు అంటే పురుషుడు కాబట్టి అనే ఈక్వేషన్
<laughs> ఇలా పుట్టుకొచ్చిందేమో బహుశా, అయ్యుండొచ్చేమో గురు.
మనకు తెలియదు, మనకు తెలియదు. లేకపోతే శాక్తేయ విధి విధానంలో ఉన్నవారు విష్ణు కంటే కూడా శక్తి స్వరూపిణైన అమ్మవారే గొప్పవారు అనే విధంగా ఉన్నప్పుడు ఒక వర్గాన్ని తీసుకురావాలంటే ఒక నిషిద్ధం కూడా వెళ్ళి ఉండవచ్చు. కానీ ఏదున్నా కూడా ఇలాంటి వాటి వల్ల ఇప్పుడు లలిత సహస్రనామం చదువుకోకూడదని కాదు, విష్ణు సహస్రనామం చదవకూడదనే నిషిద్ధం తప్పు. మీరు చదువుకోండి, కానీ ఇది కూడా చదవచ్చు కదా. ఇది భీ భీష్మ పితామహుడు ఇచ్చిన దాన్ని నిగేట్ చేసేంత ఆ జ్ఞాన వైరాగ్య సంపన్నులు ఎవరు, అసలు ఎందుకు ఆ నానుడి వచ్చింది, దేనికోసం ఇలాంటి దుష్ప్రచారం జరుగుతుంది అనేది కూడా మనం చూడాలి.
ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఆడవారు విష్ణు సహస్రనామం చదవకూడదు అనేది మాత్రం తప్పు.
అది
ఆడవారు కూడా విష్ణు సహస్రనామం హాయిగా చదువుకోవచ్చు అని చెప్పే ప్రయత్నం ఇవాళ చేయాలి అనిపించింది గురూజీ. మీరైతే కరెక్ట్గా మాట్లాడతారు అనిపించిందండి.
తప్పకుండా తప్పకుండా అంటే ప్రయత్నం అనేది కాదు, ఇది అందరి బాధ్యత. అసలు మనం ఎప్పుడు కూడా ఇల్యూషన్కి వెళ్ళకూడదు. అంటే భ్రమ భ్రమలో ఉండడం కానీ, మిథికల్గా ఆలోచించడం కానీ, ఆర్ అబరేషన్ అంటే మనం ఆలోచించే విధానం లోపల స్పష్టత లేకుండా ఉండకూడదు. ఎవరైనా చెప్పారు అన్నప్పుడు చెప్పిన వారెవరు, ఏ పర్పస్ గురించి చెప్పారు, దేని గురించి చెప్పారు, ఆ చెప్పినవాడు ఇంకోటి కూడా ఉండొచ్చు.
చెప్పారు
ఇలాంటి చదవకూడదని చెప్పి ఈ మధ్య అన్యమతస్తులు కూడా కొందరు ఇక్కడి నుంచి అటు కన్వర్ట్ అయ్యి అన్యమతస్తుల యొక్క సంఖ్యను పెంచడానికి కూడా ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారని మాకు వస్తున్న సమాచారం.
జరగచ్చు.
చాలా స్పష్టంగా సర్వసాధారణంగా మన సనాతన ధర్మ నామాల్లో ఉంటాయి వాళ్ళకి, కానీ వాళ్ళకున్న భావజాలం మాత్రము యాంటీ సనాతన ధర్మము, యాంటీ అంటే వ్యతిరేక్తంగా భావజాలం ఉండి ఇలాంటి ముసుగులో కూడా చేసే పనులు అవకాశం ఉంటుంది.
అవకాశం
కాబట్టి గొప్ప అసలు మనిషి జీవితాన్ని సంస్కరించాలి అంటే, వారు మంచి ఆనందం పొందాలి అంటే వనమాలి గదీశాంకి శంకి చక్రీచనందకి శ్రీమాన్ నారాయణో వాసుదేవో అభిరక్షతు.
శంకి చక్రీచనందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్ వాసుదేవో అభిరక్ష.
సర్వులను రక్షించువాడు శంఖ చక్ర గదాధారి అయ్యి వనమాల ధరి. వనమాల అనేది ప్రకృతికి సంబంధించింది. శంఖం శంఖ చక్రములనేటి వాడి యొక్క రక్షణ కార్యక్రమం.
గద అనేది సర్వప్రకృతిని అణిచివేసి మనలో ఉన్న అహంకారాన్ని ధ్వంసం చేసి మన లోపల అమన స్థితి తీసుకుని వెళ్ళి మనలో ఉన్న కామాన్ని, క్రోధాన్ని, మోహాన్ని, అరిషడ్వర్గాలను విధ్వంసం చేసి ఉన్నంత శక్తి కలిగిన ఆ విష్ణువు సర్వలోకబంధువు, విశ్వచక్షువు, విశ్వంభరుడు, విశ్వనాథుడు అయిన పరమాత్మ నామాన్ని పరమాత్మ చేసిన ఖనిజ, వృక్ష, తిర్యక, పశు పక్షాదుల లోపల కంటే కూడా స్త్రీలు లోపించినారు అంటే ఇది ఒక ఒక కుట్ర. ఏంటంటే సనాతన ధర్మంలో ఇలా స్త్రీలకు స్థానం లేదు అనగానే స్త్రీలు కొంచెం సున్నిత మనస్కులు కదా, వారు అలా అనగానే వారు అన్నారంట, ఎందుకన్నారు ఏమిటి అనేది ఆలోచించకుండా ఇక్కడ సనాతన ధర్మమును సనాతన ధర్మమును ధర్మసింధు గ్రంథంలో ఉందను, ధర్మసింధువు ఇతర గ్రంథాల్లో ఉందనే విషయాలను విశ్లేషించకుండా, అన్వేషించకుండా, పరిశీలించకుండా, ఎవరు చెప్పకుండా, మీలాంటి వారు అడగకుండా ఏమవుతుందంటే తప్పలేదు.
అట్లీస్ట్ అడగటం వల్ల తెలుస్తుందేమో అని గురుజీ.
అలా అడగాలి అడగాలి.
ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళే, మా ఇంట్లో వాళ్ళే కొందరు చదవరు.
ఇప్పుడు చెప్పించండి,
ఎందుకంటే నా కజిన్స్ వీళ్ళు ఆ vishnu sahasranamam చదవకూడదంటే నాకు మొన్న ఒక పెద్ద ఆవిడ చెప్పారు, నేను చదువుతుంటే అట్లా చదవకూడదని
ఎవరు ఆవిడ అని అడగాలి. ఎవరు ఆవిడ, ఆవిడ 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 ఏ లోతుల్లో ఉన్నారు, ఎన్ని వేద వేద విషయాలు.
అని అనుకుంటూ ఉంటారు.
ఇప్పుడు ఏదో గురువుగారు అని మీరు అంటున్నారు, సర్వం తెలిసినట్టు కాదు కదా. మనకేదో తెలిసిన విషయాన్ని తెలిసినంతలోనే తెలుసుకుని, అంటే షార్టెస్ట్ టైం లోపల ఉన్న సమయాన్ని ఉపయోగించుకొని మనం వచ్చిన ఈ జన్మ జన్మ నుంచి జన్మరాహిత్యానికి వెళ్ళిపోయి ఒక సద్మార్గంలో భగవంతుని యొక్క దర్శన చేసుకొని మళ్ళీ ఈ కర్మ ప్రవాహంలో పడకూడదు అనే దానికి మనం ఆలోచన పెట్టాలి. పెద్దలు, పూర్వీకులు, సాంప్రదాయ నిష్ఠా పరంపర కలిగిన వారు అందరూ కూడా ఇది ఇది చేయవలసిన పని అంటే కాదు అని చెప్తున్నారు అంటే ఎవరు వారు అనేది ఐడెంటిఫై కావాలి.
ట్రూ.
అది అది ఐడెంటిఫై అయిపోయి పలానా వారు చెప్పారు, ఒక అమ్మగారు చెప్పారు, సరే వారికి వారి వ్యక్తిగతంగా శ్రీమాత్రే నమః అని లలితా దేవి మీద అఖండమైన మర్యాద ఉండవచ్చు, తప్పులేదు. కానీ నిషిద్ధాన్ని వీరు క్రియేట్ చేయకూడదు. ఏ ఋషి పరంపర, వేదవ్యాసుడు లాంటి భగవానుడే, వేదవ్యాస భగవానో ఋషి, వేదవ్యాసుడు లాంటి భగవ ఋషి నిషిద్ధం చేయనప్పుడు స్త్రీలకి నిషిద్ధము అని చెప్పి ఈ వ్యాస అంటే అభినవ వ్యాస మంజరి ఎవరు? కాబట్టి it should be clarified. అందుకనే శాస్త్రీయంగా శాస్త్రపరంగా అన్వేషణ చేయాలి. లేకపోతే గూగుల్ తల్లి ఉంది, లేదా ఎవరో చెప్పిన విషయాలు ఉంటాయి, ఆ జిజ్ఞాస రావాలి. క్లారిటీ చేసుకోకుండా how you can accept just like that.
నిజంగా అమ్మవారి ఉపాసకులు ఎవరు ఇట్లా ప్రచారం చేయట్లేదండి. ఈ సగం సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇట్లా చేయటం వల్ల మిగతా వాళ్ళు భయపడిపోతూ ఉన్నారు.
అప్పుడు భయపడడం అంటే ఏమిటి? ఇప్పుడు ద్వేషభావం కదా.
ఉమ్.
ఇప్పుడు అమ్మవారు శాక్తేయం వైష్ణవం తెలియకుండానే ఒక టైప్ ఆఫ్ గొడవ, ఒక డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చేస్తుంది కదా.
అంటే ఈ టైంలో ఈ మాట అడుగుతున్నానని ఏమనుకోకండి, ఇప్పటికీ కూడా అలాంటివి ఉన్నాయంటారా?
ఎప్పటికీ ఉంటాయి.
ఉన్నాయండి ఇంకా కూడా?
స్పర్ధాయ వర్ధతే విద్య అన్నట్టు ఎవరైనా కూడా see truth is on a different dimension.
Okay.
ఒక్కొక్క లెవెల్ లోపల ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటూ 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 గొప్పదైన సత్యాన్ని మనం కనుక్కుంటాం.
హ్మ్.
కాబట్టి ఎవరి యొక్క మానసిక పరిపక్వత వల్ల, వాళ్ళ యొక్క పూర్వజన్మ సంస్కారం వల్ల, వారి యొక్క వారు ఎన్నుకున్న ఉపాసన మార్గం వల్ల వారికి నచ్చిన దేవతారాధన చేస్తారు, దాంట్లో తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
అది ఒక్కొక్క స్టేజ్ తర్వాత మనం చేసేది సరైనదా కాదా అనేది కొన్ని జన్మ పరంపరల తర్వాత నిజాలు ఏంటో తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు శాక్తేయులు ఉన్నారనుకోండి, శాక్తేయం లోపల అమ్మనే శక్తి వల్లనే ప్రపంచమంతా ఉద్భవం జరిగింది అంటుంది. మరి వేదమేమో ఇంకోలా చెప్తుంది. మరి వేదం చెప్పింది సమంజసమా, శక్తి ఉపాసకులు చెప్పింది సరి అయిందని మనం నిర్ణయించలేము. ఎవరి మనసుకి ఇప్పుడు మీకు నచ్చింది అనుకోండి, మీరు స్త్రీ రూపంలో ఉన్నారు, మీకు ఆల్రెడీ మీరు లలిత భగవానుని అమ్మవారి స్వరూపం అని మీకు చెప్పేశారు. చెప్పినాక మీరు నచ్చదు, వేరే ఏదైనా ఉపాసన చేయమన్నా మీరు మీ మనసు ఒప్పుకోదు.
హ్మ్.
ఎందుకు ఒప్పుకోదంటే మీకు ఆల్రెడీ మీ మైండ్లో ఒక స్పష్టతకు వచ్చేసారు.
హ్మ్.
ఏమని? అసలు విశ్వాన్నంతా సృష్టించింది
అమ్మా.
అమ్మవారే అని. కానీ వైష్ణవం ఏం చెప్తుంది? ఈ సర్వ సృష్టికి మూల బీజము నాభిలో నుంచి బ్రహ్మ ఉద్భవించినాడు అని ఒక పరమపదం ఉందని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మనే మహా భగవద్గీతలో సుస్పష్టంగా చెప్పేశాడు. అసలు పదం పరంపదం ఎక్కడుందని చెప్పారు, ఎలా ఉందన్నారు.
హ్మ్.
మరి అప్పుడు ఈ మొత్తం ఇచ్చిన ఈ వాంగ్మయం అంతా కూడా ఈ ఉపాసనలో వెళ్ళినప్పుడు ఇది కరెక్టా రాంగ్ అనేది ఎవరి మనసుకి నచ్చినట్టు వారు తెలుసుకోవాల్సి.
హ్మ్. హ్మ్.
కొందరు అమ్మవారే కృష్ణుడని, కృష్ణుడే అమ్మవారని,
అవును.
అది వారి యొక్క లెవెల్ ఆఫ్ పరిపక్వత. అది ఎవరు ఏమైతే ఏముంది, మనకు కావాల్సింది ఏంటంటే జ్ఞానం వస్తుందా, మనం చేసే ఉపాసన సరైనదా, మన లోపల పరివర్తన వచ్చిందా. అంటే మనిషి పుట్టిన వాడందరూ కూడా జంతు స్వరూపంలో పుడతాడు.
హ్మ్.
జంతువుకి మనిషికి ఉన్న తేడా ఏంటంటే విద్యా విహీన పశుభీ సమాన అంటున్నారు. విద్యా విద్యాగంధం లేనివాడు పశువుతోని సమానం అన్నారు. ఈ పశు ప్ర ప్రవృత్తి మనలో ఉన్నదాన్ని అణచడానికే కదా ఇన్ని ఆచారాలు, ఇన్ని సాంప్రదాయాలు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని పూజలు, ఇన్ని పునస్కారాలు, ఇన్ని యజ్ఞ యాగాదులు, హోమాలు అన్నిటి కూడా వాటికున్న విలువను మనం ఇచ్చినప్పుడు వాటిని ఏ పద్ధతిలో మనం పఠించాలి, ఏ శ్రద్ధతో ఉండాలి, ఏ దీక్షలో మనం ఆ దృష్టిని సారించాలి, ఏం చేస్తే భగవద్ దర్శనం అవుతుంది అనే భావజాలం ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ భయాలు అక్కర్లేదు, అవసరం లేదు అసలు, అనవసరమైన భయం.
పోవాలి.
Just locate the problem, identify who is spreading this, for what purpose they are spreading it, వాళ్ళకు వచ్చే అల్టిమేట్ బెనిఫిట్ ఏంటి అనేది ఆలోచిస్తే ఇలాంటి మీ స్నేహితులు లాంటి వారు కొంచెం మార మారాలి.
హ్మ్. హ్మ్. <chuckles> మారుతారు. మారాలి.
మారకపోతే వాళ్ళ ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో నేచర్ will teach. ఇక్కడ ఏం కాంపిటీషన్ లేదు కదా దేవుళ్ళ మధ్యలో.
అవును.
నేనే గొప్ప నేనే గొప్ప అని దేవుళ్ళు అనుకోవట్లేదు కదా, అట్లీస్ట్ మనం ఫాలోవర్స్ ఫాలోవర్స్ ఫీలింగ్ అది.
ఎక్కడా అనుకోవట్లేదు. <chuckles> అవును.
కాబట్టి నిజమేంటనేది మౌనంగా ఉన్నప్పుడు ఆ మౌనమే మనకి దారి చూపిస్తుంది, మన ధ్యానమే మనకి నిజాన్ని తెలుపుతుంది.
ఓకే. హ్మ్.
అయితే పెద్దలు చూ చూపిన మార్గం వారు ఎందుకు చూపించినారో అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పెద్దల మార్గంలో మనం వెళ్ళినప్పుడు వాళ్ళు ఎన్నో అవాంతరాలని ఎన్నో అడ్డంకులను తొలగించి ఒక స్పష్టమైన శ్రేష్టమైన జ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు. అది వద్దు, మనకు కలుషితమైన జ్ఞానం కావాలంటే తీసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇది అవసరం.
హ్మ్. ఆ! చాలా చక్కగా వివరించారండి. ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలాగా, ఎన్నో అపోహలుంటే అవన్నీ కూడా పోయేలాగా వివరించినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం.